Hi friends, welcome to my channel. ఏసీకి మనకు కరెంట్ బిల్ ఎక్కువ రావడము, ఇంకా వచ్చేసి AC cool కావడం లేదు అనుకుంటే తప్పకుండా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు చూడండి. ఇది ఎలా మనము అది మొత్తం క్లీన్ చేసుకోవాలి ఏసీ అనేది చూపిస్తాను డీటెయిల్గా. మనకి వాళ్ళు వచ్చి చేస్తే సర్వీసింగ్ చాలా డబ్బులు తీసుకుంటారండి. ఆ డబ్బులు మనము మిగిలించుకున్నట్లు ఉంటుంది, మనం కూడా ఒక వర్క్ నేర్చుకున్నట్లు ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనకి AC cool కావట్లేదు అనుకున్నప్పుడు ఇలా చేసుకొని చూడండి. ఫస్ట్ అయితే ఈ ఏసీ అయితే ఇక్కడ మనము సైడ్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఓపెన్ చేసేది అనుకుంటుంది అనమాట. ఒక్కొక్కటి పైన వచ్చింటాయి ఓపెన్, కొంత పాత ఏసీలు అయితే. ఇది ఈ మధ్య తీసుకునే ఏసీ కాబట్టి ఇట్లా సైడ్ వచ్చేసి మనము చిన్నగా మనకి ఎట్లంటే ఇప్పుడు రిమోట్ ఉంటుంది కదా, రిమోట్ని చిన్నగా తీస్తూ వస్తే మొత్తం ఓపెన్ అవుతుంది కదా, అలాగా ఇక్కడ నుంచి తీస్తూ వస్తే చిన్నగా మనకు అవి ఊడి మనకు అయితే ఓపెన్ అవుతుందన్నమాట. ఇలా అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఏసీ చిన్నగా ఓపెన్ చేసుకోవాలి మనము. గట్టిగా లాగామనుకోండి అవి అనేది పిన్నులు అనేది లోపల విరిగిపోతాయి. చిన్నగా తీసుకుంటూ వస్తే ఇదైతే డోర్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది ముందు పక్క. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎక్కడ మనము దుమ్మున్నా ఇంకా మట్టున్నా తుడిచేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మనమేం డైలీ ఓపెన్ చేసి క్లీన్ చేసుకోలేము, అంత టైం ఉండదు. ఇలా 6 నెలలకు ఒకసారి అంటే ఎండాకాలంలో మనం యూస్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మనము ఇది క్లీన్ చేసుకున్న తర్వాత ఏసీని అయితే వాడుకోవాలండి. 6 నెలలు మనము ఏసీని అట్లనే ఆఫ్ చేసేసి సడన్గా మనం ఎండాకాలం వచ్చినప్పుడే మనం ఆన్ చేసుకున్నాం అనుకోండి, అస్సలు ఏసీ కూల్ కాదు. ఇంకా మనకు వచ్చేసి కరెంట్ బిల్ కూడా ఎక్కువ వస్తుందన్నమాట. చూడండి ఎందుకు మనకి ఏసీ కూల్ కాదో చూపిస్తాను. ఇలా నెట్ అయితే చిన్నగా తీసుకోవాలి, నేను చూపించిన కదా. చూడండి అసలు ఒక్కరోజు కూడా గ్యాప్ లేదు, ఎలా కూల్ అవుతుంది చెప్పండి. ఎవరింట్లో అయినా కూడా ఏసీ ఉంటే ఇంత దుమ్ము ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ఓపెన్ చేసి మీరంతటా మీరే చాలా క్లియర్గా చూపిస్తున్నా ఎలా తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఇది నెట్ అనమాట, సన్నగా ఉంటుంది. మనకు విండోస్కి వేసుకుంటాం కదా మెస్, అలా ఇంకా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదైతే మనకు విండోస్కి వేసుకునేది కొంచెం రఫ్గా ఉంటుంది. ఇది చాలా నీట్గా మనమైతే క్లీన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మనమైతే ఇలా చిన్నది బ్రష్, టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని సన్న సన్న సందులలో ఏమన్నా ఉంటుంది, బూజు అయితే చాలా ఉంటుందండి. లోపల డస్ట్ అంతా పోయేసి ఒక ఉండలాగా ఫామ్ అవుతుంది. దాన్ని మొత్తం తీసుకుంటున్నా. చాలా అంటే చాలా డస్ట్ ఉంది. 6-7 మంత్స్ నుంచి మేమైతే యూజ్ చేయలే కదా. ఇలా సడన్గా మనము ఏసీ ఆన్ చేసుకోవాలి, ఇంకా మనకి ఎండలు స్టార్ట్ అయ్యాయి, ఏసీ వాడుకోవాలి అనుకున్నప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాతనే వాడుకోండి. సడన్గా మనకి ఎట్లుందో అట్లనే వాడేసుకున్నారు అనుకోండి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ దుమ్మంతా మనకి చూడండి ఎంత దుమ్ము వచ్చిందో.
ఇంత దుమ్ము మనము కళ్ళకు కనపడుకోకుండా పీల్చుకుంటున్నాం అనమాట. ఈ దీంట్లో ఈ ఏసీలో ఈ నెట్లో చూసి నేను దుమ్ము చాలా షాక్ అయ్యానండి. ఇంత ఉంటుందా మనకి, మన కళ్ళ ముందర కనపడుకోకుండా ఇంత దుమ్ము మనము పీల్చుకుంటున్నామా అనిపించింది నాకైతే ఇదంతా చూసి. అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని మనము ఆ నెట్ ఉంటుంది కదా, బాగా వాష్ చేసేసుకొని ఒక్క రవ్వ కూడా తేమ లేకోకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. వాష్ చేసుకున్న తర్వాత మనం బాగా ఫ్యాన్ కింద కానీ క్లాత్తో కానీ తుడిచేసుకున్నాం అనుకోండి, బాగా ఆరిపోతుంది. డ్రై అయిన తర్వాత మనము ఏసీకి పెట్టుకోవాలండి. లేకుండా అలానే పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ తేమకి ఇంకా దుమ్ము ఎక్కువ మనకి అంటుకుంటుంది అనమాట నెట్టుకి. ఇలా ఒక క్లాత్ తీసుకొని తడి క్లాత్ మొత్తం తుడుచుకుంటున్నా. ఎలాగో ఓపెన్ చేశాను కదా అని చెప్పేసి మొత్తం అయితే నేను ఇలా ఒక క్లాత్ తీసేసుకొని కాటన్ది తుడుచుకుంటున్నా. చాలా అంటే చాలా డస్ట్ ఉందండి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా మీరైతే ఈ ఏసీ లోపల ఉండే నెట్టునైతే చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఓపెన్ చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఒకసారి మీరు చూసింటే మీరు ఓపెన్ చేసుకోండి, లేదంటే మీరు ఒకసారి ఒకవేళ ఫోన్లో అయినా కూడా డీటెయిల్స్ కొట్టినా కూడా, ఒకవేళ ఏసీ మీది ఏ కంపెనీ ఎలా ఓపెన్ చేయాలి ఏంటి అంటే కూడా మనకి ఫోన్లో కూడా యూట్యూబ్లో కూడా అవైలబుల్లో ఉంటుందన్నమాట, మనం ఎలా ఓపెన్ చేసుకోవాలని చెప్పేసి. ఇంత నల్లగా మొత్తం ఒకరో గ్యాప్ లేకోకుండా మొత్తం నిండిపోయింది. ఇలా ఉంది కాబట్టి మాకు ఏసీ అయితే కూల్ కాలేదు. మేము కంటిన్యూగా ప్రతి నైట్ వేసుకుంటామండి. ఎండలు ఉన్నా లేకపోయినా కూడా నైట్ వేసుకుంటాం. కొంచెం సేపు వేసేసుకొని ఒక 2 అవర్స్ తర్వాత ఆఫ్ చేసేసుకుంటాం అనమాట. కొంచెం చల్లగా ఉంటుంది. ఎక్కువ చల్లగా ఉండి వాన పడినప్పుడు అయితే యూజ్ చేయము మేము. ఇలా నెట్ అయితే చాలా సాఫ్ట్గా మనం క్లీన్ చేసుకోవాలండి. మనం ఎక్కువ రఫ్గా మనం బ్రష్ పెట్టి లేదంటే ఏదైనా పీచు పెట్టి రఫ్ చేస్తామనుకోండి, దీని మీద రుద్దితే ఏమవుతుందంటే నెట్ అనేది ఊడిపోతుంది. మళ్ళీ కొత్త నెట్ తెచ్చుకోవాలి, అవన్నీ తలకాయ నొప్పి. ఇవి చాలా నీట్గా నిదానంగా మనం క్లీన్ చేసుకోవాలి. ఎలా పడితే అలా చేతులు పెట్టి రుద్దేయడము, స్క్రబ్బర్ పెట్టి రుద్దేయడం చేసామనుకోండి, ఈ నెట్ అనేది వచ్చేస్తుంది బయటికి. అప్పుడు మనం కొత్తది తెచ్చుకొని మళ్ళీ వేసుకోవాల్సింది వస్తుంది. ఒక పనికి 4 పనులు అవుతాయి. అప్పుడు చూడండి, మీరే చూస్తున్నారు కదా, ఇంత ఉందన్నమాట. ఇలా ఉంటే ఎక్కడైనా ఇంకా ఏసీ వేసుకుంటే కూల్ అవుతుందా చెప్పండి? రూములు కూల్ కాదు కదా. మాకు సర్వీసింగ్కి 2 టైమ్స్ వచ్చారనమాట. మేము కొత్తగా ఏసీ తీసుకున్నప్పటి నుంచి 2 టైమ్స్ 3 టైమ్స్ ఏమో వచ్చారు. అప్పుడు మా హస్బెండ్ ఎలా ఓపెన్ చేశారు, ఎలా ఏం క్లీన్ చేస్తున్నారు అని చూశాడనమాట. నేను అంతగా గమనియలేదు. ఆయన చెప్పింటే నేను పైకి ఎక్కేసి ఇవన్నీ తీసేసి ఇప్పుడు క్లీన్ చేస్తున్నా. చాలా నీట్గా క్లీన్ చేయి, తొందరగా క్లీన్ చేసేదామంటే తొందర తొందరగా ఇవి నెట్టు ఊడిపోతుంది అని చెప్పేసి దగ్గరుండి పక్కనే ఈ క్లీన్ చేస్తూ ఉంటే చూసిండనమాట. ఇలా అయితే ట్యాప్ కూడా స్లోగా తిప్పుకొని నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. బాత్రూంలోకి అయితే తీసుకోపోయా. సింకులోకి వెళ్ళి క్లీన్ చేశాను అనుకోండి, సింకులో ఉండే పైప్ అయితే బ్లాక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి బాత్రూంలోకి వెళ్ళేసి ట్యాప్ సన్నగా తిప్పేసి ఇదంతా క్లీన్ చేసుకుంటున్నా నేను.
సైడ్ కిందికి ఉంది, ఏ సైడ్ పైకి ఉందని చూసుకొని గుర్తు పెట్టుకొని మనమైతే మళ్ళీ సెట్ చేసుకోవాలండి. ఇది మనము చూసుకోకుండా గబగబా తీసేసుకొని తర్వాత టెన్షన్ పడినాం అనుకోండి, మనకు అప్పటికప్పుడు ఇంక మనం ఏం చేయలేక అది అట్లనే పక్కన పెట్టేసుకోలేము. మళ్ళీ వాళ్ళని పిలిస్తే వాళ్ళు ఎక్కువ డబ్బులు అడుగుతారు. అలా కాకుండా మనము ఈ నెట్ తీసుకునేటప్పుడు ఎలా తీసాము ఏంటి అనేది ఒక వీడియో తీసుకోండి. అంటే ఎటు సైడ్ పైకి ఉంది, ఎటు సైడ్ కిందికి ఉంది అని ఒకవేళ గుర్తుకుండదేమో అనుకున్న డౌట్ ఉంటే ఒక వీడియో తీసుకొని ఆ వీడియోలో చూసుకుంటూ మళ్ళీ సెట్ చేసుకోండి ఈ నెట్ అయితే. ఇలా అయితే రెండు నెట్లు అయితే వాష్ చేసేసుకొని బాత్రూంలో ఇదంతా ఉంది కదా, కొంచెం వాటర్ వేసేసి ఇంకా వచ్చేసి ఇక్కడ ఫ్యాన్ కింద అయితే ఈ క్లాత్ తీసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసాను. క్లాత్తో తుడిచేసి, ఇది కాటన్ క్లాత్ అండి, కాటన్ క్లాత్తో తుడిచేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాం మనకు కొంచెం కూడా మనకు తేమ లేకోకుండా ఉంటుందన్నమాట. తేమ ఉంటే మనకేమవుతుందంటే ఎక్కువ దుమ్ము ఇంకా మళ్ళీ దీనికి అతుక్కుపోతుంది. తేమ మొత్తం ఆరిపోయిన తర్వాత మళ్ళీ మనము ఏసీకి బిగించేసుకోవాలి. ఇదంతా పెద్ద కష్టమైతే ఏం కాదండి, చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. నాకైతే ఇది చూసిన తర్వాత మనమే ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు ఓపెన్ చేసేసుకొని మనం క్లీన్ చేసేసుకోవచ్చు, దుమ్మంతా క్లీన్ చేసుకొని అనిపించింది. అదే వాళ్ళు వచ్చారనుకోండి 1000 అలా తీసుకుంటారండి, తక్కువ ఏం తీసుకోరు. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నచ్చిన వాళ్ళు ఇది యూజ్ అయింది మాకు అని అనుకునే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుందండి. ఏసీలు ఉండే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా అయితే నెట్టు మేము ఏ పక్క నుంచి తీసామో చూసుకొని మళ్ళీ తర్వాత ఇలా అయితే పెట్టుకుంటున్నాం. ఏది మనము పైకి పోవాలి, ఏది కిందికి పోవాలని చూసుకొని అయితే పెట్టుకున్నా నేను. ఇక్కడ ఉంటుంది కదా, ఇటు సైడ్ ఇటు సైడ్ మనకు అనేది ఇలా పెట్టేసుకుంటే మనకు నెట్ అనేది ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఎట్లా పడితే అట్లా లోపల పెట్టేస్తామనుకోండి విరిగిపోవడము తునిగిపోవడం అట్లా జరుగుతుంది. చూడండి నేను చూపించినట్లు ఇలా మనము పెడితే అదే వెళ్తూ ఉంటుంది. ఇంకా మనం ఇక్కడ కొంచెం పైకి అనేసి ఇలా పెట్టేసామనుకోండి అక్కడే సెట్ అయిపోతుంది అనమాట. ఇదన్నమాట వీడియో అయితే నేను నచ్చిందని అనుకుంటున్నా. చూసిన వాళ్ళందరికీ, వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.